నమస్తే, M NEWS కు స్వాగతం. గర్భిణీ స్త్రీలు ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, అలాగే పౌష్టికాహారం తీసుకోవడంతో పాటు వైద్యుల సలహాలు, సూచనలు పాటించాలని, అప్పుడే మీతో పాటు మీకు పుట్టబోయే బిడ్డలు కూడా మంచి ఆరోగ్యంగా ఉంటారని ICDS అంగన్వాడీ ఆధ్వర్యంలో నిర్వహించిన పౌష్టిక ఆహార మహోత్సవంలో భాగంగా నిర్వహించిన సామూహిక సీమంతాల కార్యక్రమంలో పాల్గొన్న మారేడుబాక గ్రామ సర్పంచ్ మట్టపర్తి గోవిందరాజు అన్నారు. MANDAPETA మండలం మారేడుబాక గ్రామంలో అంగన్వాడీ భవనం వద్ద 15 మంది గర్భిణీ స్త్రీలకు సామూహిక సీమంతాలు ఐసీడీసీ ఆధ్వర్యంలో నిర్వహించారు. గ్రామ ప్రముఖుల సహకారంతో గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారంతో పాటు చీరలు ఇచ్చి సీమంతాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మారేడుబాక గ్రామ సర్పంచ్ మట్టపర్తి గోవిందరాజు, బీజేపీ నేత కోన సత్యనారాయణ, ఎంపీటీసీ చొల్లంగి సత్యవేణి, ఉప సర్పంచ్ టేకి దుర్గారావు, వార్డు మెంబర్లు పట్నాల దుర్గాలక్ష్మి, గండి శాంతి, ఎన్డీఏ నాయకులు రాయుడు గంగరాజు, పసులపూడి శ్రీనివాసరావు, గుత్తుల వెంకటలక్ష్మి, వాసంశెట్టి గవర్రాజు, బుద్ధవరపు రాజు, పాలిక రమణ, పలివెల మధు, పంచాయతీ కార్యదర్శి Kosana Sai Prasad, VRO Venneti Ramakrishna, ICDC supervisor Nagasridevi, anganwadi supervisor Chandramalla Kumari సమక్షంలో గ్రామ పెద్దలు, అంగన్వాడీ ఆశా వర్కర్లు గర్భిణీ స్త్రీలకు అట్టహాసంగా సామూహిక సీమంతాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు. ఆరోగ్యకర సమాజం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గర్భిణీలకు ఇస్తున్న పౌష్టికాహారం సద్వినియోగం చేసుకోవాలన్నారు.
మన గ్రామంలో ఇటువంటి కార్యక్రమం జరుపుకోవడం చాలా గర్వకారణం. ఎందుకంటే ప్రధానమంత్రి మోడీ గారు పెట్టిన కార్యక్రమాన్ని గతంలో కూడా మేము చేసాము, కానీ ఇప్పుడు కూడా చేస్తున్నందుకు చాలా ఆనందిస్తాం. ఎందుకంటే మన గ్రామంలో ఎంత చక్కగా చేస్తే అంతా కూడా పక్క గ్రామంలో కూడా అంత బాగా చేస్తున్నారని చెప్పేసి చేస్తారు. ఎందుకంటే దానికి ఉదాహరణ ఏఎన్ఎంలు, ఈ యొక్క ఆశా వర్కర్లు కూడా మన గర్భిణీలని ఎప్పుడూ కూడా చక్కగా చూస్తూ వాళ్ళకి ఎప్పుడు ఏం కావాలి ఏంటి అనేది కూడా, వాళ్ళని ఎప్పుడైతే హాస్పిటల్ తీసుకెళ్ళాలి, ఎలా చేయాలి అనేది వాళ్ళు ఎప్పటికప్పుడు ఆ డిపార్ట్మెంట్ ద్వారా, హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళు చేస్తూ వాళ్ళు చక్కగా గర్భిణీలకి అందరికీ కూడా ఈ యొక్క వైద్య సేవలు అందించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎప్పుడు కూడా గర్భిణీ ఇంటి దగ్గర ఉండి చక్కగా ఆ యొక్క పిల్లలకు ప్రసవించిన తర్వాత పాలు అవి కూడా చక్కగా ఇవ్వాలని, అంటే నాకు ఎక్కువగా తెలీదు, మీరందరూ కూడా ఈ యొక్క మన ఏఎన్ఎంలు వీళ్ళందరూ చెప్పినవన్నీ కూడా పాటించి మీరు ఆరోగ్యంగా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ ఈ యొక్క అంగన్వాడీ టీచర్లకి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
తల్లిపాలు వారోత్సవాలు అన్నది నిజంగా తల్లి పుట్టిన బిడ్డ నుంచి మినిమం కనీసం ఒక 6 నెలల పాటైనా ఇవ్వాలి. తల్లిపాలు ఖచ్చితంగా ఇస్తే ఏ మందులు కూడా వాడక్కర్లేకుండా మంచి పుష్టికరమైన ఆహారం అందుతుంది వాళ్ళకి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామందికి ఆడవాళ్ళు కూడా నిజంగా పాలు పడడం లేదు చెప్పాలంటే. అవి మంచి మందులు వాడి మీరు గర్భిణీగా ఉన్నప్పుడే మంచి మందులు వాడి పౌష్టికాహారమైన ఆహారం తీసుకుంటే ఖచ్చితంగా తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారు. కనుక ప్రతి ఒక్క మహిళ కూడా, ఎందుకంటే స్త్రీ లేనిది నిజంగా దేశం లేదు చెప్పాలంటే. ఎందుకంటే ఖచ్చితంగా స్త్రీ చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నది. ఖచ్చితంగా జనాభా అభివృద్ధి చేయాలంటే స్త్రీ పాత్ర చాలా కీలకమైనది. కనుక ఖచ్చితంగా స్త్రీలు అందరూ కూడా మంచి బలమైన ఆహారం తీసుకోవాలి. అంగన్వాడీ ద్వారా మీకు కేంద్ర ప్రభుత్వం ద్వారా అనేక పౌష్టికాహార ఆహారాలు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. కనుక మీరు అందరూ కూడా మంచి బలమైన ఆహారాలు తీసుకొని తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ.
మన శిశు సంరక్షణ కూడా మన బాధ్యత. వీళ్ళు చెప్తున్నారు వాళ్ళు చెప్తున్నారు అనే దానికన్నా మన ఆరోగ్యాన్ని మనం సంరక్షించుకోవడం, ఎలాంటి జాగ్రత్తలు వాళ్ళు చెప్తే విని ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళు చెప్పడం వల్ల చేయడం కాదు. మీరు బాధ్యతగా ఉండి మీరు ఆరోగ్యంగా ఉంటే మీకు ఫ్రీ డెలివరీలు అవుతాయి. మీరు ఆరోగ్యవంతమైన బిడ్డకు జన్మనిస్తారు, ఎంతో సంతోషంగా ఉంటుంది. అలాంటి బాధ్యతను మీరు అశ్రద్ధ చేయకుండా మీ ఆరోగ్యాన్ని మీరు సంరక్షించుకొని మీ బిడ్డకు పండంటి జన్మనివ్వాలని, మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు.
గవర్నమెంట్ అనేక రకాలైనటువంటి సదుపాయాలు గర్భిణీ స్త్రీలకు కల్పిస్తుంది. ఇదంతా కూడా ప్రభుత్వ కార్యక్రమం, అదొకటి దృష్టిలో పెట్టుకోండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వ కార్యక్రమం. దీనికి మన ICDS supervisor గారు గజలక్ష్మి గారు దీనికి హెడ్, మన కపిలేశ్వరం అని ఉంటారు ఆయన, ఆవిడ ద్వారానే మీరందరూ కూడా రిక్రూట్ చేయబడి ఉన్నారు. ఇక్కడ ప్రతి గర్భిణీ స్త్రీ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఏ మాసంలో ఏమేం టీకాలు వేయాలి, ఏమేం మెడిసిన్స్ తీసుకోవాలి అనేది ఒక పార్ట్ అయితే, బాధ్యత గల గృహిణిగా మీరు పోషక ఆహారాలు ఏ విధంగా తీసుకోవాలనేటువంటిది మా సిబ్బంది అందరి తరఫున కూడా మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మీరు అందరూ కూడా తూచా తప్పకుండా అన్ని విటమిన్స్ ఉన్న ఫుడ్ మీరు తీసుకుని బిడ్డలు సురక్షితంగా ప్రసవం అయ్యేలాగా మీరు ఆరోగ్యవంతులుగా ఉండాలి. ముందు గర్భవతులుగా ఉన్న వాళ్ళందరూ కూడా మీరు ఆరోగ్యం ఉంటేనే, తల్లి ఆరోగ్యం ఉంటేనే బిడ్డ ఆరోగ్యంగా పుడతారు. ఆ పోషక ఆహారాలు లోపిస్తే అంగవైకల్యం కానీ ఇంకోటి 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 కానీ పోషకాహార లోపాల వల్ల అనేక ఇబ్బందులు గల పిల్లలు పుడతారు.
అటువంటి కాకుండా మనం మంచి ఆహారం తీసుకున్నప్పుడు, మంచి ఆరోగ్యవంతులుగా మనం ఉన్నప్పుడు మంచి బిడ్డలకి జన్మనివ్వటానికి దోహదపడతారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.